డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారి పనితీరు ఎలా ఉంది?
సినిమా ఫీల్డ్ గురించి ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఎందుకంటే నిజ జీవితాలన్నీ సినిమాలో మనం చూస్తూ ఉంటాం. అవి అమలు చేయాలంటే వాళ్ళకి కొంచెం సత్తా ఉండాలి. నాయకులుగా హీరోగా యాక్ట్ చేసి సినిమా వరకు వదిలేయడం వరకు ఒక ఒత్తు సినిమా ఫీల్డ్ అది. కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన వాగ్దానం చేయాలి, ఒక ఆప్షన్ ఇది ఒకటి. ఇప్పుడు Pawan Kalyan గారు సినిమాలో యాక్ట్ చేసింది సినిమా నటుడుగా ఆ సినిమాలను బట్టి, ఆ డైరెక్టర్, ఆ షూటింగ్ని బట్టి, ఆ ప్రాంతం బట్టి జరుగుతూ ఉంటాయి. సినీ ఫీల్డ్ ఎలా అయిపోయిందంటే మల్టీనేషనల్ పెద్ద పెద్ద హీరోలు వచ్చిన తర్వాత వాళ్ళు పెద్దగా ఎదిగి చిన్న హీరోలు గంజి నుంచి బెంజి దాకా ఎదిగిన పెద్ద హీరోలు వాళ్ళు సినీ ఫీల్డ్లో వాళ్ళు హీరోలుగా ఎదిగి వాళ్ళు సినిమాలు కలిసి వచ్చి రెమ్యునేషన్ పెరిగి పెద్ద పెద్ద మల్టీనేషనల్ సినిమాలు చేస్తున్నారు. ఆ మల్టీనేషనల్ సినిమాలు తీయడం welcome, మంచిదే, మనం కాదను. ఎవరైనా ఎదుగుతారు ఆటోమేటిక్గా. వాళ్ళు పెద్ద స్టార్లు వెళ్ళి అల్లు అర్జున్ ఎదిగారు, రామ్ చరణ్ ఎదిగారు, తారక్ గారు ఎదిగారు. అలాగే Pawan Kalyan ఊరికే మన లోకల్ రాష్ట్రం వరకే ఆయన సినిమాలు అంతర్జాతీయంగా ఎదగలేదు, ఈయన కలిసి రాలేదు. కలిసి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ అంతర్జాతీయ ఇంటర్నేషనల్ హీరో అయిపోయారండి, మల్టీనేషనల్ హీరో అయిపోయారు. వాళ్ళకి పెద్ద పెద్ద సంస్థలు ఇంకా అన్ని వందల కోట్ల మీద బడ్జెట్లు ఉంటాయి. ఇప్పుడు Pawan Kalyan గారికి ఒకటే చెబుతున్నాం, ఆయన హరిహర వీరమల్లు సినిమా ఆయన సినిమా తీశారు. ఆ సినిమా తీసినప్పుడు ఆ సినిమా ప్రొడ్యూసర్ ఇబ్బంది పడిపోతాడని ఆయన సినిమా ఫీల్డ్ మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి రేట్లు పెంచుకున్నారు. ఆ నిర్మాతను సేవ్ చేయాలి, అతను చేసిన సినిమా ప్రొడ్యూసర్ నష్టపోకూడదని అతను ప్రయత్నం చేశారు. Welcome, అది మంచిదే. దాన్ని కూడా ఎగ్జాంపుల్ చెబుతాను మీకు. పెద్ద సంస్థలు నుండి చిన్న సినిమాలు పోతున్నాయి సినీ ఫీల్డ్లో. పెద్ద సంస్థలు నిలబడుతున్నాయి, చిన్నోడు పోతున్నాడు. ఎందుకంటే చిన్న సినిమాలు లేకపోతే ఉపాధి అవకాశాలు ఉండవు, ఎక్కువ సినిమాలు రావట్లేదు, పెద్ద హీరోలు వస్తున్నాయి. అవి అంతా గ్రాఫిక్స్ ఇంటర్నేషనల్గా ఉంటే ఆ సినిమాలు వస్తున్నాయి. అలా చిన్న సినిమా చచ్చిపోయింది. వాళ్ళు సినీ ఫీల్డ్కి అదే చెబుతున్నారండి, ఆర్థిక సంపదలు ఉండాలి, చిన్నోడు ఉండాలి, మధ్యతరగతి వాడు ఉండాలి. మీరు చేసిన సినీ ఫీల్డ్లో మీరు చిన్న సినిమా చంపేశారు, చిన్న హీరోలు చచ్చిపోయారు. అలాగే Pawan Kalyan గారు కూడా అదే అడుగుతున్నాం, మీరందరూ మీరు రాజకీయాల్లోకి వచ్చారు, అందరూ రాజకీయాలు రావాలి, సీఎం అవ్వాలని కోరుకుంటారు, ఎవరు ఆలోచన మనం కాదు, మీకు నచ్చిన పార్టీ సపోర్ట్ చేస్తారు. కానీ మీరు సినీ ఫీల్డ్లో ఎంత అలా ఎదగటానికి సినీ ఫీల్డ్లో మీరు మీటింగుల్లో సభల్లో హిట్ అయిన తర్వాత అభినందన సభల్లో మాట్లాడి కళామ్మ తల్లి ముద్దు బిడ్డలం మీ స్థాయికి వచ్చామని మీరు కోరుకుని మమ్మల్ని సినిమాని విజయవంతం చేసిన ప్రేక్షక దేవుళ్ళకి నమస్కారం, ధన్యవాదాలు చెబుతారు, మాకు ఈ స్థాయి తీసుకొచ్చారని. అదే ప్రేక్షకులు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఉంటారు, తెలంగాణలో ఉంటారు. మీరు ఆంధ్రాలో రాజకీయం చేస్తున్నారు కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క స్థితిగతులు చూడండి. మీరు నచ్చారు, జగన్ అంటే మీకు నచ్చలేదు, చంద్రబాబు నాయుడు మంచి పరిపాలన చేస్తారు, మీకు నచ్చారు, సపోర్ట్ చేశారు, మీ ఇష్టం అది. అత్యధికంగా మీరు విజయం సాధించారు. ఇంకా మీ సినీ ఫీల్డ్లో మీకు కలెక్షన్ వచ్చే థియేటర్లో నేల, బెంచి, కుర్చీ, రెక్లైనర్ అని నాలుగు విభాగాలుగా మీరు సినిమా ఫీల్డ్లో కలెక్షన్స్ వస్తాయి. ప్రజల యొక్క జీవితాలు కూడా అలా ఉంటాయి. ప్రజల యొక్క జీవితాలు రెక్లైనర్ ఉన్నవాడు హ్యాపీగా ఉంటాడు, బెంచి వాడు, నేలవాడు, కుర్చీ వాడు, వీళ్ళందరూ వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి సినిమా టికెట్ తీసుకుంటారు. వీళ్ళందరూ మీ సినీ ఫీల్డ్కి సపోర్ట్ చేయడానికి అని ఎంతమంది ప్రజలు దోహదపడ్డారు. మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, మీరు ఎలక్షన్ ప్రచారం తర్వాత మీరు ప్రజలకు ఇచ్చింది ఏముంది, మీరు ఇచ్చిన హామీ ఏముంది?
మిమ్మల్ని నమ్ముకున్న కాపు సామాజిక వర్గం కానీ, మిమ్మల్ని అభిమానించే సిబి సినీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని వర్గాలు, అన్ని కులాలకి, అన్ని మతాలకి మీరు చేసిన సూపర్ సిక్స్ హామీలు ఏమైనాయి? ప్రజల యొక్క ఆర్థిక స్థితులు ఎలా ఉన్నాయి? ప్రజల యొక్క సమస్యలు ఎలా ఉన్నాయి? మీరు పట్టించుకుని మీరు చేసింది ఏముంది? మీకు నచ్చిన చంద్రబాబు నాయుడు సీఎం ఉండాలని కోరుకుంటున్నారు తప్ప మీ కేడర్ విషయంలో కానీ, రాష్ట్ర ప్రజల ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉంది, మనం ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నాం, గతంలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశాడని మనం ప్రచారం చేసాం.
అంటే
మీకు ఎవరో రాసి ఇచ్చారు, అది నిజం అనుకుని మీరు ప్రచారం చేశారు. పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేయడు, రాష్ట్రం నాశనం చేశాడని చెప్పారు. నెక్స్ట్ వాలంటీర్ వ్యవస్థ నెంబర్ వన్గా చేస్తుంటే వాలంటీర్లు అమ్మాయిల్ని అక్రమ రవాణా చేస్తారని చెప్పారు.
మిస్సింగ్
మీరు ముప్పై వేల అమ్మాయిలు మిస్సింగ్ అని మీరు చెప్పారు. దాన్ని మీరు ఏం చేయగలిగారు? వాలంటీర్లకి మీరు భరోసా ఇచ్చారు, వాలంటీర్లకి ఏం చేయగలిగారు? మీరు సినీ ఫీల్డ్లో మీరు ఇచ్చిన మాటల ప్రకారం మీకు ఉన్న మెగా ఫ్యామిలీకి ఒక గౌరవం ఉంది. మీకు మీ ఫ్యామిలీకి ఉన్న గౌరవాన్ని మీరు రాజకీయాల్లో వచ్చి మీకు తెలియకుండా మీరు తాత్కాలికంగా విజయం సాధించచ్చు తప్ప ప్రజల మనసుల్లో మీరు రోజు రోజుకి మీకు వెనకడుగు వెళ్తున్నారు. తెలుసు తెలియదని కాదు, మనకు నచ్చినోడు సీఎం ఉంటే అధికారాన్ని మనం పాలు పంచుకుంటాం, మనం గౌరవంగా ఉంటే సరిపోతుంది అనుకున్నారు తప్ప ప్రజల యొక్క స్థితిగతులు చూడండి. ఎందుకంటే మీరు మీరు ఏ సమస్య మీద మీరు పోరాడారు? ఇక ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు కానీ, ప్రజల యొక్క స్థితిగతులు కానీ, నిన్న ఎలక్షన్ జరిగింది, అక్కడ ఆటో ఏదో రాజుల పరిపాలన కింద చేసినట్టు చేసే తప్ప ప్రజాస్వామ్య పరిపాలన కింద ఎలక్షన్ జరగలేదు. సర్లే, మా మీరు మమ్మల్ని ఎలిగేషన్ చేస్తారు, మీరు మిమ్మల్ని ఎలిగేషన్ చేస్తారు, ఈ సర్వసాధారణం. ఇవన్నీ పక్కన పెట్టేసి మీరు ఇచ్చిన హామీలు ఏంటండి, ప్రజల యొక్క స్థితిగతుల మీద మీరు డిప్యూటీ సీఎంగా మీరు భవిష్యత్తులో ఎప్పుడైనా సీఎం అవ్వాలంటే ప్రజల గురించి ఆలోచించి ప్రజా సమస్యలు తీర్చండి. లేదు చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలి, మనం కాలక్షేపం చేద్దామంటే అది మీ ఇష్టం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు
కళ్యాణ్ గారి ద్వారానే గ్రామాల్లో త్రాగునీరు, రోడ్ల నిర్మాణం, గిరిజన గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనపై మీరేమంటారు?
మరి డెవలప్మెంట్ మీరు రెవెన్యూ లేదని చెబుతున్నారు కదండి. ఇప్పుడు మీరు చెయ్యాలి, చేస్తారు, రెవెన్యూ ఉండాలి. పంచాయతీ ఫండ్స్ కూడా రావాల్సిన ఫండ్స్ రావట్లేదు. ఆ పంచాయతీ ఫండ్స్ మనం డైవర్ట్ చేసి అమ్మఒడికి ఇచ్చారు. అదే మా జగన్ పంచాయతీ ఫండ్స్ అయితే అమ్మఒడి ఇస్తే మొత్తం అల్లల్లర చేసేసారు. రాష్ట్ర ప్రభుత్వం ఏ ఫండ్ అయినా వాడుకోవచ్చు. ఫైనాన్స్ డబ్బులు ఏ మన అమ్మఒడికి వేసారని చెప్పారు.
ఫైనాన్స్లో
ఏ ఫండ్స్ అయినా వాడుకోవచ్చు, తప్పులేదండి. మీరు ఎంతవరకు చేశారు కావాలి. అదే మీ ఈ పద్నాలుగు నెలల్లో మీరు రోడ్లకి ఎంత వేశారు, మీ శాఖలు మీరు వేశారు. మీరు ఒక శాఖకే పరిమితమైన మీరు మీరు వ్యక్తి కాదు.
మీరు డిప్యూటీ సీఎం, రాష్ట్రం అన్ని సమస్యలు తెలుసుకోవాలి. మీరు మా మీరు ప్రచారంలో మా జగన్మోహన్ రెడ్డి అంటే మీకు ఇష్టం లేదు, మాకు మీకు నచ్చలేదు, మీరే మా జగన్మోహన్ రెడ్డిని అత పాతాళం తొక్కేస్తారని చెప్పి ఎన్నికల్లో శపథం చేశారు. మీరు అప్పుడు ప్రతిపక్ష పార్టీ, మీ అధికార పార్టీ, మీరు కూటమి కట్టారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కలిపి చేశారు, పంతొమ్మిదిలో ఎలక్షన్ తర్వాత విడిపోయారు. ఆ చంద్రబాబు నాయుడు గారు మీతో స్నేహం చేసి మీ తల్లి గారిని కానీ మీ మిమ్మల్ని కానీ తిట్టింది కూడా మీరు మర్చిపోయారు. మీకు కావాల్సిన చంద్రబాబు నాయుడు అంటే మీకు ఇష్టం కాబట్టి మళ్ళీ కలిశారు. ఈ కోటి జగన్మోహన్ రెడ్డి అంత అతపాతాలను తొక్కేసింది జగన్మోహన్ రెడ్డి తొక్కలేదు. మా జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నా లేకపోయినా అధికారం గురించి కక్కుర్తిపడి మనిషి ఏం కాదు. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా అధికారం వదిలి వచ్చిన వ్యక్తులే. మేము కూడా ఆయన అభిమానులుగా మేము అధికారం గురించి ఏం చేయడం, ప్రజాసేవ చేయాలని కోరుకుంటాం. కానీ మీరు కోటి అరవై లక్షల కుటుంబాలకి వెలుగు నింపిన జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబాలకు సమాధానం చెప్పాలి. మీరు నమ్ముకున్న కాపు కులస్తులు మీకు ఇచ్చిన కాపు నేస్తం జగన్ గారు ఇచ్చారు, ఈయన ఇచ్చారా లేదని అడగాలి. ఇళ్ల స్థలాలు ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, విద్యాలయాలు దేవాలయాలు చేసాం, ఆరోగ్యశ్రీ ఇచ్చాం. ఇవన్నిటికి మీరు ఏం సమాధానం చెబుతారు? మీరు ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి.
కూటమి
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీద మీకు వ్యక్తిగతంగా కోపం ఉండొచ్చు, మా వాళ్ళు మీ విషయంలో మిస్ఫైర్ అవ్వచ్చు, మిస్అండర్స్టాండింగ్ జరగవచ్చు, మీకు మాకు రాజకీయ కక్షలు ఉండొచ్చు. కానీ ప్రజలకు మీరు ఏం చేసినా కావాలి. మీరు ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టర్ స్థాయి మీది కాదు. రాష్ట్ర ప్రభుత్వాలు పడగొట్టాలన్నా ఉంచాలన్నా మీ చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఉంటేనే, బీజేపీ మీరు కలిస్తేనే చంద్రబాబు నాయుడు జెండా లెగుస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఇంకొక సహకారం లేకుండా ఎప్పుడు సీఎం అవ్వలేదు. ఒకవైపున మీరు బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేయాలి, ఒక పక్కన Janasena సపోర్ట్ చేస్తే తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది, లేకపోతే తెలుగుదేశం జెండా రెపరెపలాడదాం. మీ ఎన్టీ రామారావు గారి జెండా గురించి మేము ఎప్పుడు అవమానించను. ఎన్టీఆర్ గారి జెండాని నారా వారు సొంతం చేసుకున్నారు. మాకు నారా చంద్రబాబు నాయుడు మీద మాకు తప్ప ఎన్టీఆర్ జెండా మీద కానీ ఎన్టీఆర్ అభిమానుల మీద మా వ్యక్తిగతంగా ఏం కాదు. మోసం చేస్తున్నాడు, ప్రజలను నమ్మించి మోసం చేస్తున్నారని మేము చంద్రబాబు నాయుడిని దూరం పెట్టమంటాం. మీరు చంద్రబాబు నాయుడు ఇంకా సీఎం కావాలి, మేధావి, సంపన్నుడు, తెలివైనోడని మీరు అంటున్నారు. అది మేము కరెక్ట్ కాదని మేము చెబుతున్నాం. ఒకసారి కళ్ళు తెరవండి అని చెబుతున్నాం మీకు. ఎందుకంటే మీరు ఈ స్థాయికి రావడానికి అందరం కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీకు అన్ని విధాలుగా మీ అభిమానులుగా కానీ మీరు ఇంత స్థాయికి రావడానికి కారణం అందరి సహకారం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు ఏమిస్తున్నారు? మీకు ఇచ్చిన గిఫ్ట్కి ప్రజలకి రిటర్న్ గిఫ్ట్ మీరు ఏమిస్తున్నారు?
ఇవన్నీ చూడాలండి.
ప్రజలకి మీరు ఏం చేస్తున్నారు? కానీ మీరు బీజేపీకి అనుకూలంగా ఉండి మీ పార్టీ మీరు కూటమి ఇష్టంగా ఉండొచ్చు, ప్రచారాలకు వెళ్ళడం తప్పేం కాదు. మీరు ఒక రాష్ట్రంలో ప్రచారం చేస్తున్నారు, ఇంకో రాష్ట్రంలో ఇంకో ప్రచారం చేస్తున్నారు. ఒక రాష్ట్రంలో నేను క్రిస్టియన్ ముస్లింను గౌరవిస్తానంటారు, ఇంకో రాష్ట్రంలోకి వెళ్ళి హిందుత్వం కావాలంటారు. మీరు ఒకసారి మైండ్ సెట్ ఒకసారి మీకు నచ్చిన వ్యక్తుల దగ్గర మీరు కూర్చుని మీరు డిస్కస్ చేసిన ప్రచారాలు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మిమ్మల్ని బలిపశువులు చేస్తున్నారు ఇటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు బీజేపీ కానీ. ఎందుకంటే మీ సేవలు ప్రజలకు కావాలి. కానీ మీరు మా జగన్ గారిని ఓడించారు, చంద్రబాబు నాయుడు మెచ్చుకున్నారు. ఇక్కడ ప్రజలు ఓడిపోయారు. మీ ప్రజల్లో మంచి చేసింది ఎప్పుడూ ఉంటుంది కాబట్టి మా నమ్మకం ఉంది. మీరు బంగారం ఇచ్చినా బెంజ్ గారు ఇచ్చినా మధ్య ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి మంచిని, ఆ ప్రేమని ప్రజలు మర్చిపోలేదు. మీరు చేయండి, మీరు మంచి చేయండి, మాకన్నా ఎక్కువ చేయండి, మేము కోరుకుంటాం. ప్రజలకు మంచి చేయండి, కరప్షన్ అరికట్టండి, మంచిని ప్రోత్సహించండి. ఒక ప్రాంతం డెవలప్ కాకుండా మూడు ప్రాంతాలు డెవలప్ అయ్యి చూడండి. ఇప్పుడు బీజేపీ కూటమి కూడా అదే చెప్తున్నామండి. మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఎంపీలు కావాలి తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జరుగుతున్న సమస్యల మీద కానీ మీకు సమస్య లేదు. ఎందుకంటే మీకు ఏజెంట్గా చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ మీరు పెట్టుకున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎంపీని సేవ్ చేయడానికి ఆయన. మీరు మీటింగ్లు వస్తారు, అమరావతి కానీ వైజాగ్ కానీ మీటింగ్లు వచ్చినప్పుడు మీరు వ్యక్తిగతంగా ముగ్గురు చూసి ఒకరికొకరు ఒకరికొకరు చూసి ఆనందపడుతున్నారు. మరి నేను సేఫ్గా ఉన్నాను, మీరు సేఫ్గా ఉన్నారా, ఓకే మా ప్రభుత్వం బాగుంది, మా ప్రభుత్వం బాగుంది అనుకున్నారు తప్ప మీరు ఏ రోజైనా ప్రధానమంత్రి గారు మీరు ఛాయ్ వాళ్ళ నుంచి పై స్థాయికి వెళ్ళారు, మా ఆంధ్రాలో పది రోజులు పదిహేను రోజులు విజిట్ చేయండి, మీరు నెలకు ఒక రోజు రెండు మూడు రోజులు వచ్చి వైజాగ్ ప్రాంతంలో ఇంద్రభవనం లాంటి రాష్ట్ర ప్రభుత్వ భవనాలు ఉన్నాయి, మీరు అక్కడికి వచ్చి రెండు రోజులు సేద తీర్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు స్థితిగతులు రిపోర్ట్ తెప్పించుకుని రాష్ట్ర ప్రభుత్వానికి మీరు చేయవలసిన సేవలు అంటే సెంట్రల్ సహకారాలు ఉంటున్నాయి, కానీ ప్రజల యొక్క సమస్యలు మీరు ప్రజల నుంచి చిన్న తరగతి నుంచి పై స్థాయికి వచ్చారు కాబట్టి మీరు ప్రజల్లో కూర్చుని మమేకమై ప్రజా సమస్యలు తెలుసుకోండి. ముఖ్యమంత్రి తెలుసుకోక్కర్లేదు, ప్రధానమంత్రి గారు కూడా తెలుసుకోవచ్చు.